సమగ్ర ఇంటింటి కుటుంబ సర్వేలో కొన్ని మార్పులు చేర్పులు చేయాలని, కొన్ని కులాలకు అన్ని రకాలుగా రిజర్వేషన్లో తీవ్రంగా నష్టపోతారని, సర్వే ప్రశ్నావళిలో కొన్ని పొరపాట్లను సవరించడానికి మరికొంత గడువు పొడిగించి సర్వేను పారదర్శకంగా పటిష్టవంతంగా నిర్వహించాలని మాజీ తెలంగాణ రాష్ట్ర విశ్వ బ్రాహ్మణ సంఘం అధ్యక్షులు పొలాస నరేందర్ రాష్ట్ర ప్రభుత్వానికి విన్నపం చేస్తున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సమగ్ర ఇంటింటి కుల సర్వేను ఈ నెల 26 లోపున పూర్తి చేయాలన్న ఉద్దేశంతో గడువును విధించి సమగ్ర సర్వేను కొనసాగిస్తున్నారని, సర్వే ప్రశ్నావళిలో సుమారు 75 అంశాలుండగా ఇందులో 56 ప్రధాన ప్రశ్నలు, మిగతావి ఇతర ప్రశ్నలు ఉండడం వలన ప్రశ్నావళిలో చూపిన వాటన్నింటికీ వివరాలను సమగ్రంగా సేకరించుటకు చాలా సమయం పడుతుందని వాపోయారు. అంతేకాకుండా ఇంటింటా కుటుంబ వివరాలను సేకరించే సంబంధిత అధికారులు ఎప్పుడు ఏ సమయానికి వస్తారో తెలియక ఇంటి యజమానులు ఉద్యోగరీత్యా, వ్యాపార రీత్యా ఇతర పనులు చేసుకునేవారు ఇంటిలో అందుబాటులో ఉండకపోవడం వలన సమయం పడుతుందని అన్నారు. కోట్లాది రూపాయల ప్రజాధనం వెచ్చించి నిర్వహిస్తున్న సమగ్ర సర్వే ఆశించిన ఫలితాలను సాధించాలని కోరారు.
ప్రశ్నావళిలో 75 ప్రశ్నలను సేకరించడం వలన అధికారులకు సమయం ఎక్కువ తీసుకోవడం జరుగుతుంది. కుటుంబ యజమానులు కూడా వారు అడిగిన ప్రశ్నలు సంబంధించిన సమాచారం అందుబాటులో లేకుండా ఆలస్యం అవుతుండెను. అంతేకాకుండా కుటుంబ సర్వేకు వచ్చే అధికారులు ఎప్పుడు వస్తున్నారో కుటుంబాల వారికి తెలియకపోవడం, మరి వారు వచ్చిన సమయంలో కుటుంబ సభ్యులు ఉద్యోగరీత్యా, వ్యాపార రీత్యా, వ్యవసాయ రీత్యా ఇతరత్ర పనుల మీద వాళ్ళు బయటకు వెళ్ళడం వల్ల కూడా ఇటు అధికారులకు అటు గృహ యజమానులకు ఇద్దరికీ ఇబ్బందులు జరుగుతుండెను. ఈ ప్రశ్నావళిలో కొన్ని కాలమ్స్ ఇవ్వడం జరిగింది. ఆ కాలమ్స్లో 75, 76, 77, 78, 79 5 కాలాలలో విశ్వబ్రాహ్మణ కులానికి సంబంధించిన 5 కాలాలు ఏర్పాటు చేయడం జరిగింది. విశ్వబ్రాహ్మణ కులాన్ని కులంగా వ్రాయకుండా విశ్వబ్రాహ్మణ కుల వృత్తులైన ఇనుము, కర్ర, ఇత్తడి, రాతి, వెండి, బంగారు వృత్తులను, ఈ 5 వృత్తులను 5 కులాలుగా చూపించి మరి సర్వే చేయడం జరుగుతుంది. కులాన్ని రాయకుండా కుల వృత్తులను విభజించి రాయడం వల్ల విశ్వబ్రాహ్మణుల సంఖ్యాబలం తగ్గి విశ్వబ్రాహ్మణులకు రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా, విద్యపరంగా, ఉపాధి పరంగా నష్టం జరిగే అవకాశం ఉంది. కాబట్టి ఆ యొక్క ప్రశ్నావళిలో కుల వృత్తులను తొలగించి విశ్వబ్రాహ్మణ కులాన్ని వ్రాయాలని కోరుతున్నాము. ఇలాంటి సమగ్ర సర్వేలో కొన్ని ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి ఈ ఇబ్బందులన్నింటినీ అధిగమించాలన్నా, ఏ లక్ష్యంతో ప్రభుత్వం సమగ్ర సర్వేను కొనసాగిస్తుందో ఆ సర్వే పారదర్శకంగా జరగాలన్నా, పటిష్టవంతంగా జరగాలన్నా ఇంకొంత వ్యవధి అవసరం గనక ఇంకొంత గడువును పొడిగించాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని ఈ సందర్భంగా కోరుతున్నాము.